Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ పార్టీలో మాల వర్సెస్ మాదిగా కూడా అంటే రెండు వర్గాలుగా విడిపోతున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇదే అంశం పైన మాజీ ఎంపీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారు స్పందించడం అనేది జరిగింది. సో వర్గీకరణ మనం చేస్తామని చెప్పేసి చెప్పినాం. ఇదే అంశం పైన ఖర్గే గారు హామీ ఇచ్చారు, రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు, అలాగే సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా ఈ విషయం పైన స్పందించడం అనేది జరిగింది. అలాగే మన మాజీ పి టిపిసిసిలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు స్పందించడం అనేది జరిగింది. సో పిసిసి అధ్యక్షుని హోదాలో ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే సీఎం హోదాలో కూడా అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు. సో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎవరైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తే పార్టీ డెఫినెట్ గా వారి పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సంపత్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం అనేది జరిగింది. ఈ అంశం పైన ఆ వివేక్ గారు మాట్లాడుతూ, నేను ఎక్కడ కూడా వర్గీకరణకి అంటే వ్యతిరేకమని చెప్పలేదు. సో ఆ బిల్లు ప్రవేశపెడితే నేను అడ్డుకుంటా అని చెప్పేసి అనౌన్స్మెంట్లు చెయ్యలేదు. అనవసరంగా నా పైన ఎందుకు ఈ ఈ విధంగా నిందలేస్తున్నారు? సో గతంలో రెండు వేల తొమ్మిది విషయంలో కూడా మా నాన్నగారి పైన ఈ విధంగానే కామెంట్లు చేశారు Manda Krishna Madiga గారు. సో మేమేదో అడ్డుకుంటున్నాం అడ్డుకుంటున్నాం అని చెప్పేసి, మేము ఎక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. సో ఇదే అంశం పైన కాకా గారు కూడా అలాంటి సమయంలో సరే నా పైన విమర్శలు చేసుకుంటే వారికి ఏమైనా పదవులు వస్తాయి అనుకుంటే రానివ్వండి అన్నట్టు కూడా ఆ విషయంలో కూడా చెప్పడం అనేది జరిగింది. సో మా జాతి కోసం, మా హక్కుల కోసం మేమేదో ఒక సభ పెట్టుకున్నాం. ఒక్క సభ పెట్టుకుంటేనే మీరు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సో నేను ఇదే అంశం పైన ఇంకోటి సూటిగా మాట్లాడాలనుకుంటున్నా. సరే మరి అంటే Manda Krishna Madiga గారు డైరెక్ట్ గా బీజేపీ కోటేయమని చెప్పేసి అన్నారు. మరి బీజేపీ కోటేయమని చెప్పేసి అన్న వారితోటి మీరు ఏ విధంగా కలుస్తారు? సో ఇది క్రమశిక్షణ చర్యలకు అంటే ఆ విషయంలో మరి చర్యలు తీసుకోమంటారా అన్నట్టు కూడా ఇక్కడ వివేక్ గారు కూడా కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా అంటే మనం ఆల్రెడీ మేనిఫెస్టో పెట్టినాము, డైరెక్ట్ గా మన జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు చెప్పినా కూడా ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ మాల వర్సెస్ మాదిగ అన్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని చెప్పేసి నేను క్యాబినెట్ లో కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే ఏడవ తేదీ నాడు కూడా లక్ష గొంతుకలు వేల డప్పులు తోటి కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. మరి వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ చివరి వరకు ఏ విధంగా ఉంటుంది అనేది వేచి చూద్దాం. సో మరి ఇక్కడ సంపత్ గారు చెప్పిన దాంట్లో నిజముందా, వివేక్ గారు చెప్పిన దాంట్లో నిజముందా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రవేశపెడితే నేను అడ్డుకుంటా అని చెప్పేసి అనౌన్స్మెంట్లు చెయ్యలేదు. అనవసరంగా నా పైన ఎందుకు ఈ ఈ విధంగా నిందలేస్తున్నారు? సో గతంలో రెండు వేల తొమ్మిది విషయంలో కూడా మా నాన్నగారి పైన ఈ విధంగానే కామెంట్లు చేశారు Manda Krishna Madiga గారు. సో మేమేదో అడ్డుకుంటున్నాం అడ్డుకుంటున్నాం అని చెప్పేసి, మేము ఎక్కడ కూడా అడ్డుకుంటామని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. సో ఇదే అంశం పైన కాకా గారు కూడా అలాంటి సమయంలో సరే నా పైన విమర్శలు చేసుకుంటే వారికి ఏమైనా పదవులు వస్తాయి అనుకుంటే రానివ్వండి అన్నట్టు కూడా ఆ విషయంలో కూడా చెప్పడం అనేది జరిగింది. సో మా జాతి కోసం, మా హక్కుల కోసం మేమేదో ఒక సభ పెట్టుకున్నాం. ఒక్క సభ పెట్టుకుంటేనే మీరు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సో నేను ఇదే అంశం పైన ఇంకోటి సూటిగా మాట్లాడాలనుకుంటున్నా. సరే మరి అంటే Manda Krishna Madiga గారు డైరెక్ట్ గా బీజేపీ కోటేయమని చెప్పేసి అన్నారు. మరి బీజేపీ కోటేయమని చెప్పేసి అన్న వారితోటి మీరు ఏ విధంగా కలుస్తారు? సో ఇది క్రమశిక్షణ చర్యలకు అంటే ఆ విషయంలో మరి చర్యలు తీసుకోమంటారా అన్నట్టు కూడా ఇక్కడ వివేక్ గారు కూడా కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా అంటే మనం ఆల్రెడీ మేనిఫెస్టో పెట్టినాము, డైరెక్ట్ గా మన జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు చెప్పినా కూడా ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ మాల వర్సెస్ మాదిగ అన్నట్టు కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని చెప్పేసి నేను క్యాబినెట్ లో కూడా చెప్పడం అనేది జరిగింది. అలాగే ఏడవ తేదీ నాడు కూడా లక్ష గొంతుకలు వేల డప్పులు తోటి కూడా సమావేశం నిర్వహిస్తున్నారు. మరి వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీ స్టాండ్ చివరి వరకు ఏ విధంగా ఉంటుంది అనేది వేచి చూద్దాం. సో మరి ఇక్కడ సంపత్ గారు చెప్పిన దాంట్లో నిజముందా, వివేక్ గారు చెప్పిన దాంట్లో నిజముందా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.